అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. పండుగ ఏదన్నా వస్తోంది అనంటే మనం ఇంటి పనులన్నీ చేసుకోవటం ఒక ఎత్తు అయితే, పూజా మందిరాన్ని శుభ్రం చేసుకోవటం, పూజ గదిలో విగ్రహాలన్నీ శుభ్రం చేసుకొని సర్దుకోవటం, ఇదంతా మనకి ప్రతి నెల ఉండే పనే కానివ్వండి. పండుగ అనంటే ఇంకా ఇంట్రెస్ట్గా చేసుకుంటాం కదండి. ఈ ఉగాది పండుగకి నేను డెస్కులతో సహా అన్నీ క్లీన్ చేస్తున్నాను అనమాట అండి. అంటే పసుపు, కుంకుమ ఇవన్నీ పెట్టుకునే సొరుగులు ఉంటాయి కదా పూజా మందిరంలో పీఠం కింద, అవన్నీ సొరుగులన్నీ కూడా కొంచెం ఒకసారి శుభ్రం చేసేసి తాళాల్లో వాటిల్లన్నిటిల్లో కూడా కొంచెం ఆయిల్ వేసి, అంటే ఆ తాళాలు ఎక్కువ వాడం కదండి, అలా తుప్పు పట్టే ప్రమాదం ఉంటుంది. అందుకనే కొద్దిగా వాటికి ఆయిలింగ్ చేసి ఎండలో పెట్టానండి. ఆ తర్వాత ఇక లోన షీట్లు అవి వేద్దామని అనుకుంటున్నా. ఇంతకు ముందైతే నేను పాలిథిన్ కవర్ లాంటిది పేపరే వేశానండి. ఇది మనకి అల్మారాల్లో వేసుకునే షీట్లు, రోలర్స్ అమ్ముతున్నారు కదా, ఈసారి దాన్ని వేద్దామని అనుకుంటున్నా. కొంచెం వెడల్పు ఎక్కువ ఉండేలాగా తీసుకున్నానండి. ఎందుకంటే కరెక్ట్గా ఆ నలుచదరం ముక్కలోనే వేసే విధంగా కాకుండా మనకి కొంచెం పై వరకు ఉందనుకోండి, అప్పుడు ఆ అంచుల్లో ఆ కానాల్లో మనకి ఏమీ డస్ట్ అది పట్టకుండా ఉంటుంది అనే ఉద్దేశంతో కొంచెం ఎక్కువ విస్తీర్ణందే తీసుకున్నాను అనమాట. కాకపోతే అలా తీసుకున్నప్పుడు మనకి ఫోల్డింగ్స్ సరిగా అవ్వవు కదా. ఈ చిన్న చిట్కా అండి, ఇదేం లేదు. అట్లా కోణాలు కట్ చేసేసి మనం కొంచెం ముక్క కట్ చేసుకుంటే చక్కగా నాలుగు వెంపులకి అట్లా ఆంచి ఉంటుందన్నమాట అండి. మీకు అర్థమైందా? ఇదిగోండి కోణం కట్ చేశాను, మధ్యలో అలా చిన్నగా స్లిట్ లాగా కట్ చేసుకుంటే ఇలా ఒకదాని మీద ఇంకోటి ఎక్కేస్తుంది అనమాట. అంటే ఆ కార్నర్స్లో మనకి ఎత్తుగా రాకుండా ఉంటుంది. ఆ విధంగా వేస్తున్నాను అనమాట అండి. అలానే మొన్న నేను గోమతి చక్రాలు, లక్ష్మీ కవ్వలని ఇటువంటి ఏమి నేను అంత పూజలో వాడను అని వీడియో పెడితే, మీ పూజ మందిరంలో ఉండే సొరుగులు ఉన్నాయి కదా డస్కుల్లో, వాటిల్లో ఏం పెడతారండి మరి అని ఎవరో కామెంట్ పెట్టారనమాట. ప్రతిరోజు పూజా మందిరాన్ని చూస్తూనే ఉంటారు కాబట్టి సాధారణంగా ఈ డౌట్ రావచ్చు అండి. సరే, ఎట్లానో కొత్త అమావాస్యకి ఈ సొరుగులు ఇవన్నీ కూడా క్లీన్ చేసి పాత పూజా ద్రవ్యాలు అటువంటివి ఏమన్నా ఉన్నా తీసేసి కొత్తవి పెట్టుకుంటాం అనమాట అండి. ఎట్లానో సర్దుతున్నాను కాబట్టి సరదాగా మీరు చూస్తారని వీడియో చేస్తున్నాను అనమాట అండి. ఉగాది పండుగకి కొత్త అమావాస్య అంటారు కదండి. కొత్త అమావాస్యకి పూజా ద్రవ్యాలన్నిటిని మార్చేసుకోమని చెప్తారు మన పెద్దలు. ఎందుకంటే అండి, పూజా మందిరంలో ఉపయోగించే వస్తువుల్ని మనం సాధారణంగా పసుపు అయిపోయింది, కొంచెం చివరికి వచ్చింది అంటే మళ్ళీ దాన్ని నింపేస్తాం. అలా కాకుండా కొత్త అమావాస్యకి మాత్రం మొత్తం అన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా వేసుకోవాలన్నమాట అండి. అంటే మన పెద్దలు ఏం చెప్పినా అందులో చాలా దూరం ఆలోచించి చెప్తారనమాట అండి. ఎప్పుడు మనం అవే వస్తువులు వాడుతుంటే అవి పాడైనా మనకు తెలియదు కదా, అందుకని కొత్త అమావాస్యకి మార్చేసుకోమని అంటారు.
ముఖ్యంగా ప్రతిరోజు పూజలో ఉపయోగించే వస్తువుల్ని ఎంచి ఎంచి మంచి కొనుక్కుంటానండి నేను. పసుపు, కుంకుమ ఇవి అయితే మాకు భీమవరంలో మిల్లులో మేము పట్టించుకుంటామండి అని వీడియో పెడితే మీరు అందరూ కూడా అడిగారు, ఏమండి మాకు పంపిస్తారా, ఆన్లైన్ ఫెసిలిటీ ఉందా అని. ఆ మిల్లు వాళ్ళు ఆన్లైన్లో గట్రా ఏం పంపించరు అనమాట అండి. మనం డైరెక్ట్గా మిల్లుకెళ్ళి పట్టించుకుని తెచ్చుకోవటమే. అయితే మా చిన్నమ్మాయి రమ్య వాళ్ళు ఈ పూజా ద్రవ్యాలన్నీ కూడా Anurag ప్రోడక్ట్స్ అని అవి కొనుక్కుని యూజ్ చేస్తున్నారు అనమాట అండి. చాలా ఏళ్ల నుంచి వాళ్ళు అవే వాడతారంట. నాకు అవి చాలా బాగా నచ్చినాయి అనమాట. వదిన కూడా చెప్పారు, ఇవి కెమికల్స్ అవి ఏమీ ఉండవు వదిన, ఒరిజినల్గా ఉంటాయి, చాలా బాగుంటాయి, మేము ఎప్పటి నుంచో ఇవే తెచ్చుకుంటున్నాము అని అంటే నేను కూడా ఆర్డర్ చేసి తెప్పించాను అనమాట. ఎందుకంటే అన్ని చోట్ల ఇట్లా మిల్లుకి పట్టించే అంత వెసులుబాటు అందరికీ ఉండదు కదండి. ఈ Anurag కుంకుమ రెడ్, మెరూన్ రెండు కుంకాలు ఉంటాయండి. సాధారణంగా రెడ్ కుంకుమ అనేసరికి మనకి రంగే వచ్చేస్తుందండి. ఎందుకంటే ఈ రెడ్ కుంకుమ పెట్టుకుంటే మరక పడిపోతూ ఉంటుంది. కానీ ఈ Anurag వాళ్ళ కుంకుమ నేను పెట్టుకున్నప్పుడు, వైజాగ్లో పెట్టుకున్నప్పుడు నాకు మరక పడలేదనమాట. ఆ ఒక్కటి చూసి నాకు అర్థమైపోయిందండి, ఇవి బాగున్నాయి ఒరిజినల్వి అని చెప్పి నేను ఈ పండక్కి ఆర్డర్ చేసి తెప్పించుకున్నాను అనమాట అండి. రెడ్ కుంకుమ, మెరూన్ కుంకుమ అంటే నేను ప్రతిరోజు పెట్టుకుంటాను చూడండి, అది ప్రీమియం కుంకుమ అనమాట అండి. ఆ కుంకుమ, అలానే పసుపు, టర్మరిక్ పౌడరు, ఇవి కూడా మంచి వాడాలండి. ఇప్పుడు హల్దీల్లో వాటిల్లో మొన్న మా వాళ్ళ ఫంక్షన్ జరిగినప్పుడు, హల్దీ ఫంక్షన్ జరిగితే ఈ పసుపు నీళ్ళన్నీ వేసుకున్నారనమాట. ర్యాష్ వచ్చింది పెళ్లి కూతురికి. ఏంటి అని అంటే ఆ పసుపులో కెమికల్స్ ఉన్నాయన్నమాట. ఏమంటే ముఖ్యంగా ఇటువంటి ఫంక్షన్స్ అవి చేసుకునేటప్పుడు మాత్రం ఏదో పసుపు ప్యాకెట్ తెచ్చేసాము వాడేద్దామని అస్సలు ఆలోచించొద్దండి. మంచి బ్రాండ్వి, కెమికల్ ఫ్రీ అన్నవి మాత్రమే మీరు కొని యూజ్ చేయండి. మీరు ముఖ్యంగా అది మైండ్లో ఉంచుకోండి. అలానే నిత్యం మనం పూజలో ఉపయోగించే ద్రవ్యాలు కూడా మంచి ఎంచుకుంటే మంచిదండి. అలాగే కుంకుమ మంచిదో కాదో తెలియాలంటే కుంకుమని కొంచెం ఇట్లా మనం రెండు వేళ్ల మధ్య నలిపినప్పుడు మనకి పసుపు అంటినట్లుగా అవుతుంది చూడండి, అది మంచి కుంకుమ అనమాట అండి. అంటే అది పసుపు కొమ్ములతో తయారైన కుంకుమ అని అర్థం. ఈ కుంకుమలన్నీ ఒక డబ్బాలో వేసుకుంటున్నానండి. ఒకటేమో రెడ్ కుంకుమ తెప్పించుకున్నానని చెప్పాను కదండి, విగ్రహాలకి అది పెట్టడానికి, మనం సింధూరులాగా పెట్టుకోవటానికి కూడా ఈ రెడ్ కుంకుమ చాలా బాగుంటుందండి. అలానే Anurag వాళ్ళయే అంబికా క్యాంపర్ అని చెప్పి కర్పూరం కూడా వాళ్ళ కంపెనీదే అనమాట అండి. సాధారణంగా ప్రతిరోజు కర్పూరం వెలిగించే వాళ్ళు ఎదుర్కొనే సమస్య ఏంటో తెలుసా అండి? ఇది సన్న నుసిలాగా లేచి మొత్తం పూజ గదంతా ఓ 10 రోజులకే మసి పట్టేసేస్తుందండి, మసిబారినట్లు అవుతుంది. అది ఎందుకంటే కర్పూరం వల్ల అవుతుందండి. మనం మంచి కర్పూరంతో హారతి ఎప్పుడైతే వెలిగించామో అప్పుడు ఈ నుసి ప్రాబ్లము, మసి పట్టే ప్రాబ్లము ఉండదన్నమాట అండి. ఈ Anurag వాళ్ళయే అంబికా క్యాంపరు మనకి 30 ఏళ్ల నుంచి వీళ్ళు అందిస్తున్నారండి. ముద్దారతి కర్పూరం, అలానే పచ్చ కర్పూరం, కర్పూరం బిళ్ళలు, ఇట్లా అన్నీ కూడా రకరకాల ప్యాకెట్లలో మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట.
ఇవి ఎంత క్వాంటిటీ కావాలన్నా మనకి దొరుకుతుంది అనమాట అండి. అంటే యాగాలు, యజ్ఞాలు, గణపతి హోమాలు ఇటువంటివి చేసేటప్పుడు కొంచెం ఎక్కువ క్యాంపర్ని వేయాల్సి వస్తుంది అనమాట. అలాంటప్పుడు కూడా ఇట్లా మంచి స్వచ్ఛమైన కర్పూరాన్ని యూస్ చేస్తే చాలా మంచిదండి. అట్లానే గట్టి ఒత్తులు అలాంటివన్నీ కూడా ఉంటాయండి. అంటే పూజా ద్రవ్యాలకి అన్నిటికీ పెట్టింది పేరు అనురాగు అంబిక ఈ బ్రాండ్ అనమాట అండి. వీటి లింకులు అయితే ఏమీ లేవండి, లింకులు ఏమి నేను ఇవ్వట్లేదు. మీరు మాల్స్ కానీ, డీమార్టు, Ratnadeep, సూపర్ మార్కెట్లు ఎక్కడికి వెళ్ళినా సరే ఈ బ్రాండ్ వెతుక్కోండి, సరిపోతుంది. ఈ బ్రాండ్లో ఇది దొరికితే మాత్రం కళ్ళు మూసుకుని కొనేసుకోండి. పసుపు, కుంకుమ, కుంకుమలో రకాలు, మెరూన్ కుంకుమ మీరు అడుగుతారు కదా, ప్రత్యేకించి మెరూన్ కుంకుమ సూపర్గా ఉంటుందండి, అది కూడా తీసుకోండి. తర్వాత కర్పూరం బిళ్ళలు ఇలాంటివన్నీ కూడా ఈ అనురాగ్ అంబిక పేరు ఉంటుంది, అదొక్కటి మాత్రం చూసుకోండి. ఓకే అండి, నేను లింకులు ఇవ్వట్లేదని అనుకోకండి, లింకులు అవి ఏమీ ఉండవు అనమాట, మామూలుగా మాల్స్లో దొరికేస్తాయి మనకి. మనం ఎంత భక్తిగా పూజ చేసుకుంటామో పూజా ద్రవ్యాల పట్ల కూడా అంత శ్రద్ధగా ఉంటే ఇంకా ఆనందంగా పూజ చేసుకోవచ్చండి. అలానే నా పూజా మందిరంలోని డస్కుల్లో ఏం సర్దుతాను, ఏం పెట్టుకుంటాను అనేది మీకు ఇప్పటివరకు ఎప్పుడూ చెప్పలేదు కదండి. ఈరోజు ఎలానో సర్దుతున్నాను కాబట్టి వీడియోగా మీకు పెడదామని అనుకుంటున్నాను. ఈ డెస్క్లో ఈ ప్లాస్టిక్ ట్రేలు 4 పెట్టుకుంటానండి. ఇవి కరెక్ట్గా 4 సరిపోతాయి అన్నమాట. అందుకని ఆ 4 ట్రేలు పెట్టుకుంటా. ఈవేళ అవి కూడా శుభ్రంగా తోమించేసి ఇగో పెట్టేశాను. అట్లానే బాక్సుల్ని గుర్తుపట్టారా అండి? మన పచ్చడి కోసం నన్ను మా వారు రిలయన్స్ నుంచి తెస్తే చాలా బాగా నచ్చినాయి అన్నాను కదా, ఆ బాక్స్లే రిలయన్స్ నుంచి మళ్ళీ తెచ్చుకున్నాను అనమాట అండి. విడిగా అయితే జీడిపప్పు, బాదం పప్పు అవి 4 డబ్బాల్లో వేసుకుని ఉంచుకునేదాన్ని. ఇప్పుడు కొత్త డబ్బాల్లో పెట్టాను అనమాట అండి. వీటిల్లో జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్, ఖర్జూరం పెట్టుకుంటాను. ఎప్పుడన్నా పండో ఫలమో లభ్యంగా లేనప్పుడు ఈ 4 4 పలుకులు నైవేద్యంగా సమర్పించడానికి అనమాట అండి. అలానే ప్రతిరోజు ఉపయోగించే అగరబత్తీలని, ధూప్ స్టిక్సు, పసుపు, కుంకుమ, కర్పూరం బిళ్ళలు, గంధం డబ్బా ఇటువంటివన్నీ కూడా ఇందులో పెట్టుకుంటా. ఏమంటే కర్పూరం బిళ్ళలు నిలవ ఉండాలంటే చిన్న చిట్కా మీ అందరికీ తెలిసే ఉంటుందిలేండి. 4 మిరియాల కర్పూరం డబ్బాలో వేసుకుంటే త్వరగా ఎవాపరేట్ అయిపోకుండా కర్పూరం చాలా రోజులు ఉంటుందన్నమాట అండి. అలానే నేను రెగ్యులర్గా యూజ్ చేసేవి సిల్వర్ పువ్వులండి, బంగారం కోటెడ్వి. అవి ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసుకుని పెట్టుకునేదాన్ని ఇదివరకు. ఇప్పుడు ఈ బాక్స్ కూడా మార్చేస్తున్నానండి. కొంచెం లోన క్లాత్తో కుట్టిన జ్యువెలరీ బాక్స్ ఉన్నదనమాట. ఇందులో అయితే చిక్కు చెదరకుండా ఉంటాయి పువ్వులు అని చెప్పి ఈ సిల్వర్ పువ్వులన్నీ బాక్స్లో పెట్టుకుంటున్నానండి. అన్నీ ఇందులోకి మార్చుకుని ఈ బాక్స్ ఒకటి డెస్క్లో ఉంటుంది. అలానే ఒక డబ్బాలో పసుపు, ఓ డబ్బాలో కుంకుమ, ఇంకో డబ్బాలో ఎర్ర కుంకుమ, అంటే విగ్రహాలకు పెట్టడానికి అని తెప్పించాను కదండి ఆ ఎర్ర కుంకుమ, ఇలా డబ్బాల్లోకి తీసుకున్న వీటిల్లో అండి మనం లవంగాలు వేసుకోవాలండి. సాధారణంగా పసుపు పొట్లినట్లు అవుతుంది కదా, ఎన్నాళ్ళైనా నిలవ ఉన్నా పాడవకుండా ఉండాలంటే 2 లవంగం మొగ్గలు వేయండి, సరిపోతుంది. కుంకుమలో కూడా అండి, కుంకుమలో అయితే నేను కొంచెం జవ్వాది కూడా వేసుకుంటానండి. మేము జవ్వాది ఎక్కువ వాడతాం. చిన్న సీసా ఉంటుందండి. ఆ జవ్వాది సీసా మీకు 40 రూపాయలు 50 రూపాయలు ఉంటుందన్నమాట. అంత జవ్వాదిని కలుపుకోండి కుంకుమలో, మంచి సువాసన ఉంటుందండి. అట్లనే ఈ పన్నీర్ బాటిలు ఇవన్నీ కూడా అంటే నేను డెస్క్లో సర్దుకునేవన్నీ మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదేమో గంధం డబ్బా. పన్నీర్ ఎందుకంటే దేవుడికి విగ్రహాలకి బొట్లు పెట్టినప్పుడు పన్నీర్ వేసి కలిపితే బాగుంటుందన్నమాట అండి. ఇగోండి నేను జవ్వాది అన్నాను కదా, ఇగో జవ్వాది ఇంత చిన్న సీసా ఉంటుందన్నమాట. ఒక్క చిటికెడు అంటే బొటన వేలు చూపుడు వేలుతో పట్టుకుని అంత తీసి ఆ కుంకుమలో వేసుకోండి, ఎంత సువాసన ఉంటుందోనండి. జవ్వాదు అంటారనమాట. ఆ జవ్వాదు సీసా కూడా ఒకటి కొనుక్కోండి. మీరు పూజా ద్రవ్యాలు అమ్మే అన్ని షాపుల్లో దొరుకుతుంది, లేదా సెంట్లు ఇటువంటివి అమ్ముతూ ఉంటారు చూడండి, అలాంటి చోట కూడా మనకి దొరికేస్తుంది. ఆ జవ్వాది సీసా ఎప్పుడు నా దగ్గర ఒకటి ఉంటుందన్నమాట అండి. అలానే ఒత్తుల్ని కూడా అండి నేను ఆవు నెయ్యి వేసి నానబెట్టి ఉంచుకుంటాను. పాత ఇంకా కొన్ని ఉన్నాయిలేండి, అవన్నీ తీసి పడేసి వేరే డబ్బాల్లో పెట్టుకుంటున్నాను అనమాట. అలానే ఆవు నెయ్యిలో తడుపుకున్న ఒత్తుల్లో కూడా అంత జవ్వాది పౌడర్ని కొద్దిగా కర్పూరాన్ని కూడా వేశానండి. ఎందుకంటే ఆవు నెయ్యి కూడా మనకి నిలవ ఉంటే ఒకలాంటి వాసన వస్తుంది కదండి. అలా లేకుండా ఉండాలి అంటే ఏమిలా చిన్న చిన్న చిట్కాలండి. కొంచెం కర్పూరాన్ని వేయండి అందులో. అట్లనే కొద్దిగా జవ్వాది సీసాని కొనుక్కుని ఇలాంటి వాటన్నిటిలో ఒక్క చిటికెడు వేసుకుంటే చాలా బాగుంటుందండి. అలానే గొబ్బొత్తులు కూడా వేరే దాంట్లో ఆవు నెయ్యిలో నానబెట్టుకుని ఒక డబ్బాలో పెట్టుకుంటా. ఏ ఒత్తులకు ఆ ఒత్తులే ఇట్లా రెడీగా ఉంచుకుంటాను అనమాట అండి. అలానే ఒక చిన్న డబ్బాలో ఇవి బంగారం పువ్వులు, వెండి పువ్వులు అనమాట అండి. మన ఫ్యామిలీ మెంబర్స్ తెచ్చిచ్చారు, అప్పుడు వీడియో కూడా పెట్టాను, మీకు గుర్తుండి ఉంటుంది. అంటే ఈ ఒరిజినల్ బంగారు పువ్వులు అనమాట అండి. మామూలు వాటిల్లో కలిసిపోతాయని చిన్న బాక్స్లో పెట్టి ఉంచుకుంటాను. ఏదైనా విశేషమైన పూజ చేసుకున్నప్పుడు ఆ పువ్వుల్ని వాడతాను అనమాట అండి. తర్వాత ఇది గంధం చెక్క అనమాట అండి. మా ఇంట్లో మా అత్తమ్మ వాళ్ళదే సానం ఉంటుంది, తాబేలు సానం, మీరు చూస్తారు కదండి, చాలా బాగుంటుంది. కానీ గంధం చెక్క లేక దాన్ని వాడట్లేదనమాట. మా వారి స్నేహితులు రెడ్డి గారు నెల్లిమర్ల నుంచి తెచ్చిచ్చారనమాట అండి. విజయనగరం నెల్లిమర్ల వెళ్ళినప్పుడు కూడా నేను వీడియో పెట్టాను, మీకు గుర్తుండి ఉంటుందండి. ఆ రెడ్డి గారు తెచ్చిచ్చారనమాట గంధం చెక్క. ఇది సింగపూరు గంధం చెక్క అంటండి, ఒరిజినల్ గంధం చెక్క. ఇవి చాలా కాస్ట్ ఉంటాయి అంటండి, ఒరిజినల్ చెక్క చాలా ఖరీదు ఉంటుందంట. ఇట్లా తెచ్చిచ్చారనమాట, జాగ్రత్త చేసి ఉంచాను. తర్వాత ఈ ఒత్తులు ఉన్నాయి చూడండి, ఈ లావు ఒత్తిని నేను ఎప్పుడు చూపిస్తూ ఉంటాను కదా, అఖండంలో వేసుకోవటానికి కానీ, మనం వస్త్రం చేస్తాం కదా వినాయకుడికి వస్త్రం, పసుపు కుంకుమ బొట్లు పెట్టి చేస్తాము, అటువంటి వాటికి బాగా ఉపయోగపడుతుందండి. ఇది ప్యాకెట్ అంతా జస్ట్ 20 రూపీస్ అండి. 1 year వస్తుందండి అది. ఎందుకంటే అంత లావుది వాడేయం ఒత్తిగా, దాన్ని పొరలు పొరల కింద తీసుకోవచ్చు అనమాట. మనం అన్ని రకాలుగా వాడచ్చు. అంటే జంధ్యం వేసినట్టుగా, తర్వాత వస్త్రం వేసినట్లుగా, ఒత్తులు చేసుకోవచ్చు అట్లా అనమాట అండి. పత్తితోనే ఇట్లా చేసి అమ్ముతారు. ఇవి కూడా పూజా ద్రవ్యాలు అమ్మే షాపుల్లో దొరికేస్తాయండి. సంవత్సరానికి ఓ ప్యాకెట్ తెచ్చుకుంటాను నేను, నాకు సరిపోతుంది. ఇదిగోండి కొత్త ప్యాకెట్. కార్నర్లో ఓపెన్ చేసి పెడతాను అనమాట అండి. అంటే మొత్తం ఓపెన్ చేస్తే ఈ కుంకాలు ఇవన్నీ అంటేసి దూది కదా, త్వరగా నల్లగా పాడైపోద్ది. అందుకని ప్యాకెట్లోనే ఒక కార్నర్లో కట్ చేసి ఒక ఒత్తిని ఇట్లా బయటికి పెడతాను అనమాట. కావాల్సినంత తీసి వాడుతూ ఉంటాను, అంతే అండి. అలానే కంపల్సరీ పూజా డెస్క్లో ఉండాల్సింది టిష్యూ పేపర్స్ అండి. ఈ పేపర్స్ని కూడా నేను మొత్తం ప్యాకెట్ అంతా ఓపెన్ చేయడం అటువంటిది ఏం చేయనండి. ఒక దగ్గర ఇట్లా కొద్దిగా హోల్ పెట్టి అలా ఉంచేస్తాను అనమాట. దానిలోంచి ఒక్కొక్కటి తీసుకుంటాను అంతే. దాన్ని కూడా ఇలా చేతికి అందుబాటులో పెట్టుకుంటాను అనమాట అండి. తర్వాత మాకు ఇలా కట్లు, కుంకుమ కట్లు కట్టిన ఈ వస్త్రం కూడా అమ్ముతూ ఉంటారండి. ఓ ప్యాకెట్ తెచ్చుకుంటాను, దేనికైనా ఉపయోగించవచ్చు అని చెప్పి. ఈ ప్యాకెట్లన్నీ 15 రూపాయలు, 20 రూపాయలు అట్లా ఉంటాయి అన్నమాట అండి, అంతే. అలానే ఒక సంచిలో నేను పూజకు వాడే ముత్యాలు ఇటువంటివన్నీ పెట్టుకుంటా. ఏమండి మీరు ఎవరన్నా ఇలాంటిది కొనుక్కుని ఉంచుకోండి. మనం పసుపు గణపతిని పెట్టుకుంటాం కదా పూజలో, అప్పుడు ఆ పసుపు గణపతికి ఇట్లాగా పెడితే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు కొత్తగా అందుబాటులో వచ్చినాయండి. నేను ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ నరసన్నపేటలో తీసుకున్నానండి. అప్పుడు అందరికీ కూడా కొన్నాను, అక్కకి, అక్క పిల్లలకి, సంధ్యాకి, రమ్యకి, నాకు అందరికీ కొన్నాను. అప్పుడు 100 రూపాయలకే కొన్నా. ఇప్పుడు ఏ 200 300 ఉంటుందేమో. మీరు జ్యువెలరీ షాపుకి కానీ వెండి షాపుకి కానీ వెళ్తే కంపల్సరీ ఒకటి కొనుక్కు తెచ్చుకోండి. అలానే నా ఫేవరెట్ ధూప్ స్టిక్స్ అనమాట అండి ఇవి, పద్మిని ధూప్ స్టిక్స్ అని. అవి కూడా ఎక్కువ యూస్ చేస్తూ ఉంటాం అనమాట. చిన్న చిన్నగా ఉంటాయి ఆ ప్యాకెట్లు. ఇవన్నీ కూడా ఇట్లా పెట్టుకొని ఈ డెస్క్లో ఇవన్నీ సర్దుకుంటానండి. పక్కన మరొక డెస్క్ ఉన్నది కదా, అందులో కొంచెం రేర్గా ఉపయోగించేవన్నీ ఇందులో పెట్టుకుంటాను అనమాట. మాకు ప్రతి సంవత్సరం ఉపయోగించే కార్తీక నోముల తోరాలు ఉంటాయి అనమాట అండి. ఈ డబ్బా తోరాల డబ్బా, అంటే కొన్ని ఏళ్ల నుంచి సేకరించిన తోరాలు అనమాట అండి. అవి ప్రతి సంవత్సరం దాస్తాం కదా, అవి అనమాట. అట్లానే ముడుపు కట్టినవి అటువంటివన్నీ కూడా ఇట్లా డబ్బాల్లో పెట్టి జాగ్రత్త చేసుకుంటాను అనమాట. అట్లానే ఈ బాక్స్లో స్వామివారికి అలంకరించే శాలువాలని, లేకపోతే దండలని, సత్యనారాయణ స్వామి వ్రతానికి ఉపయోగించే కండువ అటువంటివన్నీ ఆ బాక్స్లో పెట్టుకున్నాను కదా. ఇందులో అండి ఎక్స్ట్రాగా తీసుకున్నవన్నీ, అంటే పసుపు కుంకాలు, కర్పూరం ప్యాకెట్లు, ఇవి ఎక్స్ట్రాగా ఉన్నాయన్నీ ఇందులో పెట్టుకుంటా. ఇదేంటి అనుకుంటున్నారా, పెద్ద దారపు రీలండి, నూలు దారం అనమాట. పూలదండలు అవి కట్టడానికి దానికి తగిన దబ్బనం, సూదులు అవన్నీ అందులో ఉంటాయి. అలానే ఏమన్నా పుస్తకాలు అవి చదువుకునే పూజకు సంబంధించిన పుస్తకాలు అవన్నీ కూడా ఇందులో ఉంచుకుంటాను అనమాట. ఇవన్నీ కూడా ఈ డెస్క్లోనే సర్దుకుంటానండి. మా సైడు ఈ లలితా విష్ణు సహస్రనామాల పుస్తకాలు అవి పంచిపెడుతూ ఉంటారనమాట అండి. అట్లా పంచిపెట్టినవి అవి దాచి ఉంచుతా, ఎవరికన్నా పుస్తకం కావాలి అంటే ఒకటి ఇస్తూ ఉంటాను అనమాట అండి. అలానే ప్రసాదం పెట్టే పళ్ళాలని, ఇక రెగ్యులర్గా వాడేవి అవసరమైనవి ఇందులో పెట్టుకుంటాను అనమాట అండి. అట్లానే ఓ 2 నాప్కిన్స్ క్లాత్లు ఏవోటి పెట్టుకుంటా. ఈ 2 కొత్త నాప్కిన్స్ అనమాట అండి. ఇవి ఈ డస్క్లో ఇటువైపు పెట్టుకుంటాను. మా పూజా మందిరం 2 సొరుగుల్లో నేను పెట్టుకునే వస్తువులు ఇవన్నమాట అండి. ఇలా సర్దుకుంటాను. అలానే ఇంకా ప్రతిరోజు మీరు చూస్తూ ఉంటారు కదా, ఎడం చేతి వెంపేమో ఈ పూల సజ్జ ఉంటుంది. 2 పూట్ల అగరబత్తి వెలిగిస్తాను కాబట్టి ఒక గొట్టం బయటే ఉంచుకుంటానండి. ఈ సజ్జలో కొబ్బరికాయలు అవి పెట్టుకుంటాను. అలానే కుడి చేతి వెంపేమో చివరి గట్టు మీదే పసుపు, కుంకుమ, అక్షంతలు, కర్పూరం, గంట, హారతి ఇచ్చేది, కైంకర్యం చేసే విసనకర్ర ఇటువంటివన్నీ అందుబాటులో పెట్టుకుంటాను. అవన్నీ మీకు ప్రతిరోజు కనిపిస్తాయి కదా. అలానే ఈ కార్నర్లోనేమో ఒక చిన్న ప్లేటు పెట్టి దాని మీద ఈ బాటిల్ పెడతాను అనమాట అండి, ఆయిల్ బాటిల్. అలానే ఈ పక్కన సానం ఉంటుంది, దీనిపైన సాంబ్రాణి వేసేదనమాట అండి, దూప్దని అంటారు కదా అది. ఇది మీషోలో ఎప్పుడో తెప్పించానండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఉంటుంది. అట్లానే ఒక డస్ట్బిన్ కూడా, అంటే పువ్వులు కానీ అగ్గి పుల్లలు కానీ అటువంటివి ఏమన్నా వెయ్యాలంటే వేయటానికి ఒక చిన్న డస్ట్బిన్ను, ఓ నాప్కిన్నో క్లాత్ ఏదో ఒకటి అక్కడ పెట్టుకుంటాను. ఇవి అనమాట అండి నా పూజా మందిరంలో నేను సర్దుకునే వస్తువులు. ఎలా ఉన్నాయండి నా పూజా గది ఏర్పాట్లన్నీ? మీకు నచ్చినాయా అండి? నేను అన్నీ అందుబాటులో ఉంచుకున్నానని అనిపించినాయా? ఇంకేమన్నా పెడితే బాగుంటుంది అనిపిస్తే తప్పకుండా చెప్పండి. ఇదిగోండి మరుసటి రోజు పూజ కోసం నా పూజా మందిరాన్ని ఈ విధంగా అలంకరించి ఉంచుకున్నాను. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.